నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ సూర్య గండ్రకోట గారు రచించిన ఆమె నడిచిన దారి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ కథామంజరి నిర్వహించిన కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొంది జనవరి 2025 సంవత్సరంలో కథామంజరి పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సెల్ ఫోన్ మోగటంతో తను రాస్తున్న నోట్బుక్ పెన్ను పక్కన పెట్టి ఫోన్ తీసి చూసింది సౌమ్య. ఫోన్ స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న పేరు చూడటంతోనే ఆమె పెదవులపై చిరునవ్వు విరిసింది. వెంటనే ఫోన్ ఆన్ చేసి హలో అంది మృదు మధురంగా. అటు నుండి వినిపిస్తున్న మాటలకు సమాధానంగా నవ్వి, నువ్వు చెప్పినవన్నీ గుర్తున్నాయి, ఇది ఎంత ముఖ్య విషయమో నాకు తెలియదా, ఎలా మర్చిపోతాను, ప్రస్తుతానికి ఆ పనిలోనే ఉన్నా. ఏ ప్రాబ్లం లేదు, అంతా నార్మల్, don't worry. Okay, అర్థమైంది. అపాయింట్మెంట్ 4 గంటలకు కదా, ఇప్పటి నుంచి ఎందుకంత కంగారు, నేను 3:30 కల్లా అక్కడ ఉంటాను, సరేనా, బాయ్ అంటూ ఫోన్ కట్ చేసి మళ్ళీ రాత పనిలో పడింది. 10 నిమిషాలయ్యాక మళ్ళీ ఫోన్ మోగింది. చూస్తే మళ్ళీ అదే పేరు. ఫోన్ తీసి చెప్పు అంది. ఎవ్వరికీ అనుమానం రాకుండా అంతా నేను చూసుకుంటానుగా, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, అంతా మనం అనుకున్నట్లే అవుతుంది, బీ కూల్ అంది. ఆ తర్వాత అవతలి వ్యక్తి మాటలు ఇంకా చెప్పుకుపోతున్న జాగ్రత్తలకు తనలో తనే నవ్వుకుంటూ, స్వామి ఏ గొడవ జరగదు సరేనా, ఫోన్ పెట్టేసే అని తిరిగి పెన్ను అందుకుంది. ఉత్తరం పూర్తి చేస్తూ ఉండగా మళ్ళీ ఫోన్ మోగింది. అబ్బబ్బా, ఈ మహానుభావుడు ఇన్ని జాగ్రత్తలు చెప్పాలా అనుకుంటూ ఫోన్ తీసింది. చూస్తే ఆ కాల్ తన స్నేహితురాలు స్నేహ నుండి. ఇదేమిటి ఈ సమయంలో చేసింది, ఇప్పుడు గనక తను ఫోన్ తీసిందో పెద్ద క్లాసే పీకుతుంది అనుకుంటూ ఫోన్ పక్కన పెట్టేసింది. కానీ స్నేహ నుండి పదే పదే కాల్స్ వస్తూనే ఉండటంతో చికాగ్గా తీసి హలో ఏంటి అంటూ ఇంకా విసుగ్గా ఏదో అనబోతూ అటు నుండి వెక్కి వెక్కి ఏడుస్తున్న శబ్దం వినపడటంతో, స్నేహ ఏమైందే, ఎందుకలా ఏడుస్తున్నావు అడిగింది కంగారుగా. అర్జెంటుగా మా ఇంటి దగ్గర ఉన్న ఆసుపత్రికి వస్తావా అంది స్నేహ ఏడుస్తూనే. ఆసుపత్రికా, ఏమైందే? మా బేబీ మెట్ల మీద నుండి కింద పడి తలకు దెబ్బ తగిలింది, సమయానికి రాజేంద్ర కూడా లేరు, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదే అంటూ భోరుమంది.
పాపకేమీ కాదు, నువ్వు ఏడవకు, నేను 5 నిమిషాల్లో అక్కడుంటా, సరేనా? తను రాయదలుచుకున్నదంతా గబగబా రాసి ఆ నోట్బుక్ అలాగే తెరిచుంచి దానిపైన ఒక పేపర్ వెయిట్ పెట్టి లేచింది. అక్కడి నుండి మళ్ళీ తన గదిలోకి వచ్చి మంచం మీద రెడీగా అవసరమైన సామాన్లన్నీ సర్ది పెట్టుకున్న తన హ్యాండ్ బ్యాగ్ భుజాన వేసుకుంది. అక్కడి నుండి మెల్లిగా వంటింట్లో ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళింది. ఆమె భుజాన బ్యాగును చూడగానే, ఇటు బయలుదేరినట్టున్నావు అడిగింది ఆమె తల్లి. అవునమ్మా, స్నేహ రమ్మని ఫోన్ చేసింది, వెళ్తున్నా అంది. అన్నం తిని వెళ్ళరాదు, వంట కూడా అయిపోయింది అంది ఆమె తల్లి. లేదమ్మా, వాళ్ళ పాప మెట్ల మీద నుంచి కింద పడిందిట, ఆసుపత్రిలో చేర్చారు, అది అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసింది, నేను వెళ్ళాలి. సర్లే, తొందరగా వస్తావుగా, నీకోసం ఆగుతాము, నువ్వు వచ్చాక ముగ్గురం కలిసే తిందాం అందావిడ. సౌమ్య కాసేపు తటపటాయించింది. లేదమ్మా, నేనెప్పుడు వస్తానో నాకే తెలీదు, నా కోసం ఎదురు చూడకుండా మీరు భోజనాలు కానిచ్చేయండి అని చెప్పింది. బయటకు వెళ్ళబోతూ తండ్రి రీడింగ్ రూమ్ గడప దగ్గర ఆగిందామే. ఆ రోజు ఆదివారం కావటంతో షాపుకు వెళ్లే పని లేదు కాబట్టి ప్రసాదరావు ఇంట్లోనే ఉండి సిస్టమ్ మీద ఏవో అకౌంట్స్ చూసుకుంటున్నాడు. తండ్రితో ఏదో చెప్దామనుకుని మళ్ళీ ఎందుకో తటపటాయించింది సౌమ్య. అంతలోనే మనసు మార్చుకుని చెప్పులేసుకుని గబగబా వెళ్ళిపోయింది. తను తీసుకున్న నిర్ణయం గురించి ముందే చెప్పి ఆయన ఎందుకు బాధపెట్టాలి, తర్వాత ఎలాగైనా తెలుస్తుందిగా అనుకుంది. తలుపు దాకా వచ్చి ఏమీ చెప్పకుండా వెళ్తున్న కూతుర్ని చూసి ప్రసాదరావు ఆశ్చర్యపోయాడు. ఏనాడు తనకు చెప్పకుండా బయటకు అడుగు పెట్టని తన కూతురు అలా వెళ్తూ ఉంటే కొత్తగా అనిపించింది ఆయనకు. ఏదో అర్జెంట్ పని ఉందన్నమాట అనుకున్నాడు మనసులో. లిఫ్ట్ ఎక్కి సెల్లార్లోకి వచ్చిన సౌమ్య తన స్కూటీని ఆసుపత్రి వైపు పరిగెత్తించింది. 10 నిమిషాల్లో ఆసుపత్రికి చేరుకుని స్కూటీని పార్కింగులో ఉంచి రిసెప్షన్ వైపు నడిచింది. పాప ఎమర్జెన్సీ వార్డులో ఉందని రిసెప్షనిస్టు చెప్పడంతో గబగబా అటుగా నడిచింది. అక్కడ దీనంగా ఒక కుర్చీలో కూర్చుని ఉంది స్నేహ. సౌమ్యను చూడటంతోనే అమాంతం లేచొచ్చి ఆమెను కౌగిలించుకుని భోరున ఏడ్చేసింది. ఆమెను అలాగే పొదివి పట్టుకుని ఆమె భుజం మీద నిమురుతూ ఉండిపోయింది సౌమ్య. అప్పుడే బయటకు వచ్చిన నర్సును ఆపి పాప గురించి అడిగింది. డాక్టర్ గారు పాపకు ట్రీట్మెంట్ చేస్తున్నారు, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి వెళ్ళిపోయింది ఆమె. స్నేహ కాస్త ఊరడిల్లాక, మీ ఆయనకు కబురు చేశావా అడిగింది. చేశానన్నట్లు తలూపి, బయలుదేరి చాలాసేపు అయింది, వచ్చేస్తారు, ఏదో అర్జెంటు పనుందని వాళ్ళ ఊరికెళ్లారు, ఫోన్ చేశాను, వెంటనే బయలుదేరారు అంది. ఇద్దరూ అక్కడే కూర్చున్నారు. మరొక పావు గంట గడిచేసరికి స్నేహ భర్త రాజేంద్ర అక్కడకు ఆదరాబాదరాగా వచ్చాడు. వస్తూనే అందరినీ కంగారు పెట్టేశాడు. ఏమైంది నా బేబీకి? అయ్యో నేను లేనప్పుడు ఇలా జరిగిందే అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ అల్లల్లాడిపోయాడు. ఆ తర్వాత అరగంట సేపు రాజేంద్ర తన కూతురు గురించి కనిపించిన ఆసుపత్రి స్టాఫ్ అందరినీ అడుగుతూనే ఉన్నాడు.
దాదాపు 25 ఏళ్లున్న ఆ యువకుడు తన కూతురి కోసం అలా ఆరాటపడటం, కన్నీళ్లు పెట్టడం చూసి సౌమ్య ఆశ్చర్యపోయింది. అతని ఆవేదన ఆరాటాలు చూస్తూ ఉంటే సౌమ్యకు తన చిన్నతనం గుర్తుకొచ్చింది. మొదట్లో ప్రసాదరావు చిన్న వ్యాపారం చేస్తూ ఉండేవాడు. రాజ్యలక్ష్మిని పెళ్లి చేసుకున్న సమయంలో అతని బిజినెస్ ఆ ఊరి సెంటర్లో ఒక అద్దె షాపులో నడుస్తూ ఉండేది. పెళ్ళైన 4 ఏళ్ల వరకు పిల్లలు లేక ఆ దంపతులు ఎంతో చింతించారు. వాళ్ళు తిరగని యాత్రాస్థలం లేదు, వాళ్ళు మొక్కని దేవుడు లేడు. 4 ఏళ్ల తర్వాత ఏ దేవుడు కరుణించాడో అన్నట్లుగా పుట్టింది సౌమ్య. కూతురు పుట్టాక అతనికి వ్యాపారంలో బాగా కలిసొచ్చింది. ఊరి మెయిన్ సెంటర్లో 400 గజాల స్థలం కొని అందులో 3 అంతస్తుల ఇల్లు కట్టించాడు. అందులో 2 అంతస్తులు తన షాప్ కోసం కేటాయించాడు. మూడో అంతస్తును తన ఇల్లుగా చేసుకున్నాడు. ఆ పైన ఒక చిన్న పెంట్ హౌస్ కట్టి దాని ముందు అనేక రకాల పూల మొక్కలు పెంచాడు. తెల్లవారు లేచాడంటే అతని సమయం అంతా కూతురితోనూ ఆ మొక్కలతోనూ గడిచిపోయేది. లేక లేక కలిగిన సంతానం కావటంతో పుట్టిన దగ్గర నుంచి ఆమె కాలు కింద పడితే ఎక్కడ కందిపోతుందో అన్నంత ప్రేమగా పెంచాడు. సౌమ్య కూడా తండ్రిని చూడకుండా క్షణం ఉండేది కాదు. ఉదయం లేచిన దగ్గర నుంచి నాన్న నా షూస్ మీరే వెయ్యండి, నాన్న నాకు అన్నం మీరే పెట్టండి అంటూ అన్ని పనులు తండ్రితోనే చేయించుకునేది. స్కూల్ బస్ ఇంటి దగ్గరకు వచ్చినా అతడు మాత్రం కూతుర్ని తన కారులో తీసుకువెళ్లి స్కూల్లో దించేవాడు. స్కూల్ అయిపోయే సమయానికి తన షాపుని వర్కర్స్కి అప్పచెప్పి తను కారుతో స్కూల్ ముందు నిలబడేవాడు. స్కూల్ వదలటం ఆలస్యం. బయటికి రాబోయే తన గారాల పట్టి కోసం అతడి చూపులు ఆత్రంగా ఎదురు చూసేవి. పిల్లలందరూ ఒక్కుమ్మడిగా బయటకు వస్తున్నప్పుడు వాళ్లల్లో తన డార్లింగ్ ఎక్కడుందా అని ఎంతో ఆత్రంగా వెతికేవాడు. సౌమ్య పరిగెత్తుకొచ్చి నాన్నా అంటూ అతని మెడ చుట్టూ తన 2 చిన్న చేతులు వేసినప్పుడు అతనికి ఒలింపిక్ మెడలు తన మెడలో పడినంత ఆనందపడిపోయేవాడు. ఆమె 10వ తరగతిలో ఉండగా ఆమె 2 కిడ్నీలు పని చేయకపోవడంతో తన కిడ్నీ ఒకటిచ్చి ఆమెను కాపాడుకున్నాడు. ఆ ఆపరేషన్ అయిన తర్వాత ఆయనే రోజు తన కారులో స్కూల్ దగ్గర దించేవాడు. మళ్ళీ స్కూల్ నుంచి తీసుకురావటానికి తన బిజినెస్ పనులు పక్కన పెట్టి వెళితే, నాన్న నేను నా ఫ్రెండ్స్ అందరితో కలిసి స్కూల్ బస్సులోనే వెళ్తాను, నువ్వు కారులో దింపొద్దు అని నిక్కచ్చిగా చెప్పేసరికి అతని మనసు ఎంతో బాధతో మూలిగింది. కానీ కూతురి మాటకెదురు చెప్పలేక ఒప్పుకోవాల్సి వచ్చింది. ఆమె స్కూల్ నుండి ఇంటికొచ్చే సమయానికి షాపుల నుంచి వచ్చి, నా బంగారం ఏది, ఇంకా స్కూల్ నుంచి రాలేదా, ఇంకా లేట్ ఏమిటి అంటూ నానా హడావుడి పెట్టేవాడు. ఆమె రాగానే ఆమెను చూసి మాట్లాడకుండా వెళ్ళి షాపులో కూర్చునేవాడు. ఆమె కాలేజీలో చేరాక ఎప్పటికప్పుడు కాలేజీ సంగతులు కనుక్కుంటూ ఆమెకు ఏ లోటు రాకుండా చూసుకోసాగాడు. క్రమంగా సౌమ్య పెద్దదవుతున్న కొద్దీ ఆమె మీద ప్రేమ అదే రీతిలో ఆయనలో పెరిగిపోసాగింది. ఒక్కొక్కప్పుడు ఆయన గారాబాన్ని చూసి రాజ్యలక్ష్మి భయపడిపోయేది. గారాబంతో మీ కూతుర్ని మీరే చెడగొడుతున్నారు, అది అడిగిందని స్కూటీ కొన్నారు, అడగకుండా 70,000 పెట్టి సెల్ ఫోన్ కొనిచ్చారు, ఇలా ఖరీదైన వస్తువులు ఇవ్వటం అలవాటు చేయకూడదు అంటూ భర్తను విసుక్కునేది.
నువ్వేమైనా చెప్పు వింటాను, కానీ నా కూతురికి నాకు మధ్య మాత్రం రాకు. నా బంగారు తల్లికి ఏమి తక్కువ, అది మహారాణి అనేవాడాయన. కాస్త పిల్లకి కష్టం కూడా తెలియాలి. మీరేమో ఇంట్లో ఏ పని ముట్టుకోనివ్వరు, ఆడపిల్ల నాకు అన్ని పనులు నేర్చుకోవాలి అని ఆమంటే, అంటే మగవాడైతే ఏమి నేర్చుకోని అవసరం లేదా? ఇంట్లో పని మనుషులుండగా దానికేం కర్మ ఇంటి పనులు చేయటానికి? చెప్పానుగా అది మహారాణి అని అంటూ ఆమె మాటలు కొట్టిపారేసేవాడు. ఈ అతి గారాబం ఎటు దారి తీస్తుందోనని ఆమె అప్పుడప్పుడు భయపడేది. చాలాసేపటి నుంచి కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్న భర్తను చూసి రాజ్యలక్ష్మి, ఏమిటండి మీ గారాల కూతురు ఇంకా రాలేదనైనా అంత కంగారు పడిపోతున్నారు, భోజనానికి లేవండి అడిగింది భర్తని. ప్రొద్దుననగా వెళ్ళింది, ఇంతవరకు పత్తా లేదు, ఫోన్ చేస్తే రిప్లై లేదు అన్నాడు. స్నేహ దగ్గరికి వెళ్తున్నానని వెళ్ళేటప్పుడు నాకు చెప్పిందని మీకు చెప్పాను, మర్చిపోయారా? ఈ మధ్య మీకు మతిమరుపు ఎక్కువైంది అంది నవ్వుతూ. నా మతిమరుపు సంగతి సరే, వెళ్ళి ఎంతసేపు అయింది, కనీసం ఫోన్ చేసి తనెక్కడుందో చెప్పకపోతే ఎలా అన్నాడు. వెళ్ళింది స్నేహితురాలి దగ్గరకేగా, ఆ అమ్మాయి కూతురు ఆసుపత్రిలో ఉందని చెప్పింది, అక్కడేం అవసరం వచ్చిందో ఏమో, వస్తుందిలేండి, అదేమన్నా చిన్నపిల్ల అంది. అది చిన్నపిల్ల కాదు కాబట్టే నాకు ఈ కంగారు అన్నాడు. అందుకే దాన్ని పెళ్లి చేద్దామంటే అది ఇప్పుడు వద్దనదని ఊరుకున్నారు. ఉద్యోగంలో చేరతానంటే సరేనన్నారు. ఒకసారి ఉద్యోగంలో చేరితే కనీసం మరొక 2 ఏళ్ళైనా అది పెళ్లి ఒప్పుకోదు. మీరు దానికి అలుసు ఎక్కువగా ఇస్తున్నారు, అందుకే అది ఎట్లా తయారైంది. మనసులో ఉన్న ఉక్రోషాన్నంతా కక్కేసింది ఆవిడ. ఇదిగో ఊరికే నా బంగారు తల్లిని ఆడిపోసుకోకు, మంచి సంబంధం వచ్చిందంటే పెళ్లికి తప్పకుండా ఒప్పుకుంటుంది. అదేదో టైంపాస్ కోసం ఉద్యోగం చేస్తానంది, అది ఈ దగ్గరలో ఎక్కడైనా అయితే పంపిస్తాను, లేకుంటే లేదు. నువ్వు కంగారు పడి దాన్ని ఏమి అనకు. ఆ చిన్నప్పటి నుంచి దాన్ని నెత్తికెక్కించుకున్నారు, అది ఒక్క క్షణం కనిపించకపోతే కంగారు పడిపోతారు. మీ కూతురు అట్నుంచి అటే వెళ్ళిపోతుందని భయమా అందామె నవ్వుతూ. దాంతో ఒక్కసారిగా అతడు ఆమె మీద విరుచుకుపడ్డాడు. ఇంకోసారి ఇట్లాంటి మాటలు అన్నావంటే ఊరుకోను, అది బంగారం, నేనంటే దానికి పిచ్చి ప్రేమ, నేను పైకి కనిపిస్తాను, అది పైకి కనపడదు, అంతే తేడా. మంచిదేగా, అక్కడ పని అయిపోగానే ఫోన్ చేస్తుంది, కానీ ముందు భోజనానికి లేవండి. తన్ని రాని ముగ్గురం కలిసి తిందాము. తన కోసం ఎదురు చూడొద్దని మనల్ని తినేమని వెళ్ళేటప్పుడు చెప్పింది, లేవండి అందామె. అయితే నువ్వు తిను, నాకు ఆకలిగా లేదు అంటూ కంప్యూటర్లోకి తలదూర్చేశాడు ప్రసాదరావు. ఇది మరీ బాగుంది, అది లేకపోతే మీరు తినరు, మీరు తినకపోతే నాకు ముద్ద దిగదు. సరే మీకు ఆకలైనప్పుడే తిందాంలేండి అంటూ ఆమె లోపలికి వెళ్ళిపోయింది.
ఇప్పుడు మీ పాపకు ఓకే, కంగారు పడాల్సిన పని లేదు. సాయంత్రం దాకా అబ్జర్వేషన్లో ఉంచి డిశ్చార్జ్ చేస్తాం, వెళ్ళి పాపను చూడండి అని డాక్టర్ బయటకు వచ్చి చెప్పడంతో స్నేహ రాజేంద్ర ముఖాలు తెరిపిన పడ్డాయి. సౌమ్య చాలా సంతోషపడింది. ముగ్గురు వెళ్ళి పాపను చూశారు. రాజేంద్ర తన కూతురు కోసం పడ్డ తాపత్రయం చూసిన ఆమెకు తన చిన్నతనంలో తండ్రి తన కోసం పడ్డ ఆరాటము, ఆవేదన కళ్ల ముందు మెదిలాయి. చిన్నతనం నుండి తండ్రి తనను ఎంతగా ప్రేమించాడో మొత్తం మనసులో మననం చేసుకుంటే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పటికే టైం 3:30 దాటింది. సెల్ ఫోన్లో టైం చూసుకుంటూ లేచిన సౌమ్య, స్నేహ మరిక నేను వస్తానే అంది. అందుకు బదులుగా రాజేంద్ర, చాలా thanks అండి, సమయానికి మీరొచ్చి స్నేహకు మనోధైర్యం ఇచ్చారు అన్నాడు. పర్వాలేదన్నట్లుగా నవ్విందామె. ఆమె బయలుదేరగానే ఆమెతో పాటు కొద్ది దూరం వచ్చిన స్నేహ, సౌమ్య అక్కడికే వెళ్తున్నావా? బాగా ఆలోచించుకున్నావా? ఒకసారి ముందుకు అడిగేస్తే మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకోలేవు, చెప్తున్నా అంది. సౌమ్య నవ్వేసింది. ఏం పర్వాలేదే, నా సంగతి నేను చూసుకుంటానుగా. నువ్వు వస్తావనుకున్నాను, కానీ నీకు ఇప్పుడు కుదరదుగా. అంతా అయ్యాక నేనే నీకు ఫోన్ చేస్తానులే అంటూ అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయింది. అలా వెళ్తున్న ఆమెను చూస్తూ తన స్నేహితురాలి జీవితం బాగుండేటట్లు చూడు తండ్రి అని మనసులోనే దేవుడికి దండం పెట్టుకుంది స్నేహ. 4 అవుతూ ఉండగా ఆ ఆవరణలోకి ప్రవేశించింది ఆమె స్కూటీ. అప్పటికే ఆమె కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఆమెను చూడగానే అందరి ముఖాల్లోనూ ఆనందం తొంగి చూసింది. కొందరు ఆమెకు ఎదురొచ్చి ఆమెను లోపలికి తోడుకుని వెళ్లారు. అక్కడ ఆమె కోసం ఎంతో ఆర్తిగా అభినవ్ ఎదురు చూస్తున్నాడు. ఆమెను చూస్తూనే, ఏమిటి ఆలస్యం, రా రా అంటూ పిలిచాడు. ఆమె అతని దగ్గరికి వెళ్ళగానే, కమాన్ సౌమ్య, మనిద్దరం సంతకాలు చేయటమే మిగిలింది అంటూ ఒక పెన్ ఆమె చేతికి అందించాడు. కానీ ఆమె ఆ పెన్ అందుకోలేదు. అది చూసి చుట్టూ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయి చూశారు. ఏమిటి సౌమ్య ఆలోచిస్తున్నావు, సంతకం చేద్దాంరా అన్నాడు మళ్ళీ అభినవ్. నేను నీతో కాస్త మాట్లాడాలి అందామె. మనం తర్వాత మాట్లాడుకోవచ్చు, మళ్ళీ ఆఫీసర్ గారు వెళ్ళిపోవాలట అన్నాడు అతడు. కాదు, ఇప్పుడే మాట్లాడాలి అందామె స్థిరంగా. ఆ తర్వాత ఒక నిమిషం తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ ఒకసారి చూసి అభినవ్ వైపు తిరిగి, I'm sorry Abhinav, నిన్ను ఆశ పెట్టి ఇంత దూరం తెచ్చాను. కానీ నేను చేస్తున్నదేమిటో నాకు అర్థమయ్యాక ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించడం మొదలుపెట్టాను. గత 6 నెలలుగా మనం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. నాతో పెళ్లికి మీ వాళ్ళు ఒప్పుకుంటారో లేదో తెలియదు, కానీ నిన్ను అల్లుడుగా చేసుకోవటానికి మా అమ్మ నాన్న ఖచ్చితంగా ఒప్పుకోరు. ఆ సంగతి తెలిసే నేను ఇలా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవటానికి సిద్ధపడ్డాను. కానీ నా మీద మా వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేసి వాళ్లకు ద్రోహం చేస్తున్నానని నాకు ఈరోజే అర్థమైంది.
మా నాన్న నన్ను ఎంతో అపురూపంగా పెంచారు. నా కోసం ఆహరహము తపన పడ్డారు. ఇవ్వమంటే నా కోసం ఇప్పటికిప్పుడు తన ప్రాణాలను కూడా ధారపోయగల త్యాగశీలి మా నాన్న. ఆయనే కాదు, ఈ ప్రపంచంలో ఏ తండ్రైనా ఇంతే. అట్లాంటి మా నాన్న ప్రేమకు బదులుగా నేను చేయబోయింది ఏమిటి? ఇలాంటి నమ్మక ద్రోహమా? మనం ఈ భూమి మీద పడ్డ రోజు నుంచి మన తల్లిదండ్రులు అనుక్షణము మన శ్రేయస్సు కోసమే తప్పిస్తారు. మనకు చిన్నపాటి జ్వరం వస్తే వాళ్ళు తలకిందులవుతారు. ఆ అనారోగ్యాన్ని తమకిచ్చి తమ బిడ్డను మాత్రం బాగు చేయమని భగవంతుడిని వేడుకుంటారు. వాళ్ళు ఏం చేసినా తమ బిడ్డల మేలు కోసమే చేస్తారు. మనం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటారు. మనని వాళ్ళు తిట్టినా కొట్టినా అది మన మంచి కోసమేనని అర్థం చేసుకోలేక క్షణికావేశంలో మనం వాళ్ళని బాధ పెట్టే విధంగా ప్రవర్తిస్తూ ఉంటాం అని ఒక్క నిమిషం ఆగింది. నీ కళ్ళు ఇప్పుడు తెరుచుకున్నాయా సౌమ్య? అట్లాంటి దానివి నన్ను ఇక్కడి దాకా ఎందుకు తీసుకొచ్చావు? అభినవ్ అడిగాడు. ఈ ప్రశ్న నువ్వు అడుగుతావని నాకు తెలుసు అభి. నిజంగానే నా కళ్ళు ఈరోజే తెరుచుకున్నాయి. నేను చేయబోయిన తప్పిదమేమిటో ఈరోజే నాకు అర్థమైంది. అందుకే నా నిర్ణయం మార్చుకున్నాను. అసలు ఈరోజు ఇక్కడికి రాకుండా ఇంట్లోనే ఉండిపోయేదాన్ని. కానీ ఎందుకు వచ్చానో తెలుసా? నా కోసం ఇక్కడ ఎంతో ఆశగా ఎదురు చూసే నిన్ను మోసం చేయటం ఇష్టం లేక వచ్చాను. నిన్ను కలిసి నా మనసులో ఉన్న మాటను నీకు చెప్పి నిన్ను కన్విన్స్ చేసి వెళ్దామని వచ్చాను. ఇన్నాళ్ళు మనం ప్రేమో ఆకర్షణో తెలియని స్థితిలో కాలం గడిపాము. మనది నిజమైన ప్రేమే అయితే అందరి అంగీకారంతో పెద్దల సమక్షంలో మన పెళ్లి జరుగుతుంది. నేనిప్పుడు ఇంటికి వెళ్ళి ఇక్కడ జరిగిందంతా మా నాన్నకు చెప్తాను. నీలాంటి మంచివాణ్ణి, నెమ్మదస్తుణ్ణి మా నాన్న అల్లుడిగా అంగీకరిస్తాడేమో చూద్దాం. నా వైపు నుంచి నేను ప్రయత్నం చేస్తాను, నీ వైపు నుంచి నువ్వు చెయ్యి. ఇటొచ్చి ఆయన ఒప్పుకుంటేనే మన పెళ్లి జరుగుతుంది, లేకుంటే లేదు. ఎందుకంటే నాకిప్పుడు మన ప్రేమ కన్నా మా నాన్నే ముఖ్యం. ఇంత దూరం నిన్ను తెచ్చినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి సారీ చెప్తున్నాను. మనిద్దరిని బలపరుస్తూ ఇక్కడికి వచ్చిన మన మిత్ర బృందంలోని అందరికీ నా కృతజ్ఞతలు అని అందరికీ నమస్కరించి బయటకు నడిచింది. ప్రేమ మత్తులో తొందరపాటు నిర్ణయం తీసుకున్న సరైన సమయానికి తన మనసు మార్చుకుని తనను కన్నవారికి ఆ విధంగా విలువనిచ్చి మాట్లాడటం అక్కడ అందరికీ నచ్చింది. అందుకే అక్కడి నుంచి వెళ్తున్న ఆమెను చూసి ఆమె స్నేహితులతో పాటు ఆ రిజిస్ట్రార్ ఆఫీసు స్టాఫ్ అంతా చప్పట్లు కొట్టారు. రిజిస్ట్రార్ తన సీట్లో నుంచి లేచి అభి దగ్గరకు వచ్చి, మా ఆఫీస్కి వచ్చే అమ్మాయిల్లో ఇంత వివేకం ఉన్న అమ్మాయిని నేను ఇంతవరకు చూడలేదు. చూడు మిస్టర్, మా దగ్గరికి వచ్చిన మేజర్లైన యువతి యువకులకు మేము చట్టప్రకారం పెళ్లి చేస్తాం. కానీ ఆ పిల్లలను కన్నవాళ్ళు ఎంత క్షోభకు గురవుతారో మాకు తెలుసు. కానీ మేమేమీ చేయలేని పరిస్థితి. ఇదంతా మీ యువతరం ఆలోచించదు.
ఈరోజు ఈ అమ్మాయి నడిచిన దారి సరైనది. నువ్వు ఆమెపై కోపగించుకోకుండా ఆమె తల్లిదండ్రుల్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించు. వాళ్ళ అంగీకారంతోనే మీ ఇద్దరి పెళ్లి జరగాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు. అప్పటికే స్కూటీ మీద ఇంటివైపుగా వెళ్తున్న సౌమ్య మనసంతా చాలా ఉద్విగ్నంగా ఉంది. ఆమె కళ్ళు ధారాపాతంగా వర్షించసాగాయి. ఎంత త్వరగా ఇంటికి వెళ్ళి తను ఈ పెళ్లి చేసుకోబోతున్నట్లు తన తండ్రికి రాసిన ఉత్తరం చింపేద్దామా అని ఆమె మనసు వేగిరపడుతోంది. ఎందుకంటే తను వెళ్లే లోపల ఆ ఉత్తరాన్ని చదివి ఆ కొద్ది క్షణాలైనా తన తల్లిదండ్రులు బాధపడకూడదన్నదే ఆమె ఆలోచన. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.